Paracetamol, Dolo, spirit,
వచ్చినాయి మేడం.
X cold, BP tablets ఇవన్నీ వచ్చినాయా?
వచ్చినాయి మేడం.
నువ్వు చూసుకోవాలి ఒకసారి. వచ్చినా చూసి అవి రాసి నాకు చూపెట్టు.
సరే.
లేదా మెడిసిన్స్ ఎన్నెన్ని వచ్చినాయో అవి కూడా లెక్క చేసి రాసుకో నువ్వు. మళ్ళీ మనకు ప్రాబ్లం అవుతుంది. పేషెంట్లు అసలు ఇప్పుడు సీజన్ కదా, చాలా మంది సీజన్ కదా, చాలా మంది పేషెంట్స్ వస్తారు.
సరే. సరే.
సరే, okay.
Are you ready to listen to me? The man, the funny is here. I don't.
బాబు, మీరు ఎవరు? మీకు ఏమైంది? ప్రాబ్లం ఏంటి?
నా పేరు వెంకటేష్ మేడం. జ్వరం వస్తుంది మేడం.
హెల్మెట్ ఎందుకు పెట్టుకున్నారు?
తలకాయ నొస్తాను.
అదిరిపోలా.
తలకాయ నొప్పి తగ్గుతుందా?
బయట
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
వెలుతురు బాగా పడి ఎండకు తలకాయ నొస్తుందని ఎండకు వచ్చింది మేడం.
అంటే వెలుతురు పడితే తలనొస్తుందా బాబు?
వస్తాను.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు.
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా?
నేను డాక్టర్ అయినా నాకు కూడా తెలియదు ఈ విషయం. బయటికి వెళ్తే నేను కూడా హెల్మెట్ పెట్టుకుంటాను. బయటికి వెళ్తే నేను కూడా హెల్మెట్ పెట్టుకుంటాను.
హలో, ఎక్స్ట్రాలు మాట్లాడొద్దు.
కానీ మీరు ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారు? అంటే లోపలికి వచ్చినారు, ఎందుకు పెట్టుకున్నారు? బయట అంటే పెట్టుకోవాలి, లోపల ఎందుకు పెట్టుకున్నారు?
లోపలికి నాకు అలవాటు మేడం అట్లనే.
డాక్టర్ దగ్గర మొహం దాచుకుంటే ఎట్లా బాబు? మీ ఫేస్ కూడా చూడాలి కదా నేను, ఎంత నీరసంగా ఉంది ఏంటని.
చూడండి మేడం.
అట్లెట్లా బాబు? గట్లయితే ఎట్లా బాబు?
మేడం చూడండి.
ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకో.
ఇదేంటమ్మా, ఈ పేషెంట్ ఇట్లా చేస్తున్నాడు ఏంటి?
ఖచ్చితంగా హెల్మెట్ తీయాలి మేడం. ఇది తేడా ఉన్నాడు.
చూడండి మేడం, ముఖం కనబడుతుంది.
పళ్ళే కనబడుతున్నాయి బాబు.
అయ్యో మేడం, నాకు జ్వరం వచ్చింది మేడం.
మొహం మొత్తం చూడాలి.
ఫస్ట్ ఇది చూడండి మేడం, తలకాయ ముఖం.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి
వెంకటేష్ పోయింది. ఎప్పుడో జ్వరం వచ్చిందని వచ్చిండు, సెలైన్ బాటిల్ ఎక్కించిన, ఇంజక్షన్ వేసిన కదా, ఆ డబ్బులు ఇంక ఇవ్వలేదు. అందుకే హెల్మెట్ పెట్టుకొని వచ్చిండేమో. ఎటు చేసి తన హెల్మెట్ దించేసి ఇతని సంగతి చెప్పాలి, డబ్బులు వసూలు చేయాలి.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
చూడండి బాబు, హెల్మెట్ తీయకుండా పేషెంట్ మొహం చూడకుండా నేను ఎట్లా ట్రీట్మెంట్ చేయాలి? మీరు ఖచ్చితంగా హెల్మెట్ తీయాలి.
హెల్మెట్ కాదు మేడం, ఫస్ట్ నాకు జ్వరం వచ్చింది మేడం అంటే నువ్వు హెల్మెట్ తీయంటాను ఎందుకు మేడం?
కాదు బాబు, ఇప్పుడు నీకు ఫీవర్ చెక్ చేయాలంటే మీ నాడి పట్టుకొని చూడాలా? సరే, దాంతో హెల్మెట్ అవసరం లేదు. కళ్ళు చూడాలా, ఇట్లా అని చూడాలా?
ఏమక్క, ఏంది నీ ఆవేశం? తట్టుకోలేకపోతున్నానక్క.
గుడ్లను చూడాలా ఎట్లుందని, కనుగుడ్లను, నాలుకను చూడాలా ఇట్లా.
మరి ఎవరు చూడాలంటే హెల్మెట్ తీయాలి కదా.
అవన్నీ వద్దు మేడం, నాకు ఒక పల్స్ ఒకటి చూడండి.
ఇప్పుడు డాక్టర్ నేనా మీరు?
మీరే మేడం.
మరి నా దగ్గరికి వచ్చిన ట్రీట్మెంట్ కోసమే కదా.
అవును మేడం.
మరి నేను చెప్పినట్టు చేయాలి కదా.
చెయ్యాలి కానీ నాకు తలకాయ నొప్పి వశపడతలేదు మేడం. ఇది పెట్టుకుంటే నాకు కూల్గా ఉంటాను, చల్లగా ఉంటాను.
అది
ఓకే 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 ఓకే. వెనకటికి నీళ్ళంటే ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు?
మీకు ఇంజక్షన్ ఇస్తా, తలనొప్పికి టాబ్లెట్ ఇస్తా, గంట సేపు ఇక్కడే పడుకుంటే మీకు అన్ని ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి.
అబ్బా నేను వెళ్ళిపోతాను మేడం, నాకు ఒక చూసి నాకు గోళీలు రాసేయండి మేడం.
మళ్ళీ రేపు మీరు టాబ్లెట్ తీసుకొని వాడినాక నాకేమైనా ప్రాబ్లం అయితే, మీకు ప్రాబ్లం అయితే నాకు ప్రాబ్లం అవుతుంది తెలుసా? ఈ మందులు రాసిచ్చింది ఎవరు అని నా మీదకి పోలీసులు వస్తారు అప్పుడు. అందుకని మీ ఫేస్ చూడాలి, మీ కళ్ళు చూడాలి, మీ నాలుక చూడాలి, మీ నాడి చూడాలి, మీ హార్ట్ బీట్ చూడాలి.
నిజాలు కొన్నిసార్లు చేదుగానే ఉంటాయి బ్రదర్.
ఏమక్క ఏంది నీ ఆవేశం?
అన్ని చూసిన తర్వాత నేను మెడిసిన్ రాస్తా.
అబ్బో
తీస్తారా తీయరా?
తీయాలంటే నాకు అబ్బో ఇది రా
ఎవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
నాతో తిరిగి బ్రెయిన్ షార్ప్ అయిపోయింది.
ఏంద్రా ఏంద్రా ఇది?
తీయలేను మేడం, తీయలేను మేడం.
మీరు తీయకపోతే మా కంపౌండర్ చెప్పి బలవంతంగా తీపిస్తా. మీ ఇష్టం, ఆలోచించు.
అబ్బో అద్దు మేడం,
మీరు అట్లా తీయకపోతే ఆమెకు నచ్చిన ఇంజక్షన్ వేస్తుంది. నేను చెప్పిన ఇంజక్షన్ వేస్తుంది.
నాకు చలి పెడతాను మేడం, జ్వరం వచ్చిందంటే గిన్నె చెప్తాను మేడం, నాకు చూడండి మేడం.
ఏంద్రా ఏంద్రా ఇది?
మేడం
హెల్మెట్ తీయండి బాబు, తీయకుండా నేను ఏం చేయను.
సరే మేడం, తీస్తున్నా మేడం.
సరే బాబు, తీయ బాబు.
ఈ ట్విస్ట్ ఏంటి బాసు?
వీడు హెల్మెట్ తీసిండు కానీ లోపల ఖర్చు పట్టుకొస్తాడని నేను అస్సలు అనుకోలేదు. ఈ ఖర్చు పెట్టాడని చేసి తీపి.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
సరే బాబు, ముందు మిమ్మల్ని చెక్ చేస్తా.
మేడం.
మీ పల్సు పల్సర్ కోరుకుంటాను,
అమ్మ 1,50,000 ఎవరికి కన్నా వేయాలి?
మీ కిడ్నీలు ఇడ్లీలు కోరుకుంటాను,
అమ్మా ఇడ్లీలా? అదైతే ఏం కాదు.
మీ లివరు లిక్కర్ కోరుకుంటాను.
అమ్మ లిక్కరా? అది రోజు మనం వేసేదే కదా, ఏం కాదు.
సరే, ఇప్పుడు హార్ట్ బీట్ చూస్తానండి. బాగా ఊపిరించండి, బాగా. ఇంకా మీ హార్ట్ లవర్ని కోరుకుంటాను.
అమ్మా 10th లవరా, ఇంటర్ లవరా, డిగ్రీ లవరా?
ఏంద్రా ఏంద్రా ఇది?
10th లవరా, ఇంటర్ లవరా, డిగ్రీ లవరా?
ఈ లొల్లేంది, ఈ ఏసాలు?
ఆహాహా.
సరే బాబు, మీ కళ్ళు చూపించండి, బాగా తెరవండి, మీ కళ్ళు బాగా కనిపించాలి.
ఈ ట్విస్ట్ ఏంటి బాసు?
అసలు మీకు బ్లడ్ లేదు కదండి, ఏం తింటున్నారు మీరు రోజు?
కూరగాయలు భోజనమే మేడం.
ఆకుకూరలు తింటున్నారా?
తింటా మేడం.
ఫ్రూట్స్ తింటున్నారా?
తింటా మేడం.
మిమ్మల్ని చూస్తే అట్లా అనిపిస్తలేదు.
లేదు మేడం, తింటా మేడం.
రోజు లిక్కర్ వేసుకుంటా వాడుకుంటాను, అందుకే ఇట్లా ఎండిపోయిన కప్ప లెక్కగా కనబడతాను.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
రోజు సాయంత్రం మేడం, అది పొద్దున్నాక తింటా మేడం.
అంటే రెగ్యులర్ గా టానిక్ లెక్క లిక్కర్ తీసుకుంటారు అన్నట్టు.
అది సాయంత్రం.
యాక్షన్ చేయకరా, టైం రాని నొక్కుతాను నిన్ను.
మీ నాలుగు చూపెట్టండి.
నాలుగనా మేడం? నాలుక ఇది తీస్తే మళ్ళీ గుర్తుపడుతుంది నాకు. అంటే ఆహా, సరే మేడం.
మీ నాలుక చూపెట్టండి.
నాలుకని
చూపెట్టాలి కదా బాబు నాలుగు. సరదా, నువ్వు వెంటనే వెళ్ళి పశువులకి ఇస్తాను చూడు ఆ మెడిసిన్ మేడం, ఎప్పటికైతే మెడిసిన్ అది ఆ ఇంజక్షన్ పశువులకి వేసే ఇంజక్షన్.
మేడం మేడం, తొందరగా తెస్తా మేడం.
వెళ్ళు.
ఎవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అమ్మా, వీళ్ళు పశువులకేసే ఇంజక్షన్ ఇస్తా అంటారు. అంటే వీళ్ళు నన్ను గుర్తు పట్టిండ్రు. అబ్బా, ఇక్కడి నుంచి నేను మెల్లగా జారుకున్నదే కావాలి. వీళ్ళు పెద్ద ప్లాన్ చేసి
ఎవరే నువ్వు? గ్రహాంతరం.
He's got the style of the future.
Thank you, boss.